పదవీ విరమణ పొందిన ఉద్యోగులు సమాజ సేవలో భాగస్వామ్యం కావాలని, ఉద్యోగ విరమణ వృత్తికే కాని సేవకు కాదని తహసీల్దార్ రమేష్, ఎంపీడీఓ కాజా మోయినుద్దీన్లు తెలిపారు. శనివారం కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలం ఇందుర్తి గ్రామ పంచాయతీ కార్యదర్శి ఇనుకొండ వెంకట రమణారెడ్డి ఉద్యోగ విరమణ కార్యక్రమాన్ని మండల పరిషత్లో అధికారులు, గ్రామ పంచాయతీ కార్యదర్శులు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ ఉత్తమ సేవలతోనే ప్రతి ఉద్యోగికి సమాజంలో గుర్తింపు ఉంటుందని, ఉద్యోగ విరమణ ప్రతి ఉద్యోగికి సాధారణమని తెలిపారు. వెంకటరమణారెడ్డి నలభై మూడు సంవత్సరాలుగా ఉద్యోగం చేస్తూ గ్రామాల అభివృద్ధి లక్ష్యంగా ముందుకు వెళ్లాడని పలువురు వారి సేవలను కొనియాడారు. కొత్తపల్లి, రామంచ, చిన్నముల్కనూర్, ఇందుర్తి, నల్లగొండ, చింతకుంట తదితర గ్రామాల్లో గ్రామ కార్యదర్శిగా పనిచేసి అక్కడి ప్రజలను అన్ని రంగాల్లో చైతన్యవంతులను చేసి అందరి మన్ననలు పొందారని గుర్తు చేశారు. పదవి విరమణ పొందిన వెంకటరమణారెడ్డి శేష జీవితాన్ని ఆయురారోగ్యాలతో గడపాలని పలువురు ఆకాంక్షించారు. విధి నిర్వహణలో తనకు సహకరించిన ప్రజలందరికీ పేరు పేరున వెంకటరమణారెడ్డి ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఎంపీఓలు రాజశేఖర్ రెడ్డి, శ్రవణ్ కుమార్, మాజీ జెడ్పీటీసీ గీకురు రవీందర్, అందస్వామి, నాయకులు కోమటిరెడ్డి రామ్గోపాల్ రెడ్డి, చిట్టుమల శ్రీనివాస్, చిట్టుమల రవీందర్, సాంబారి కొమరయ్య, కోమటిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి, లక్ష్మీ చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ గాదె రఘునాథన్ రెడ్డి, శ్రీమూర్తి రమేష్, గోలి బాపురెడ్డి, సన్నీల వెంకటేష్, అంద చిన్నస్వామి, పొన్నం శ్రీనివాస్, చింతపుల నాగయ్య, గూడెం లక్ష్మి, ఏపీఎం మట్టల సంపత్, గ్రామ పంచాయతీల కార్యదర్శులు, పలు గ్రామాల ప్రజలు, నాయకులు తదితరులు పాల్గొని శాలువాలు, మెమెంటోలు అందజేసి ఘనంగా సన్మానించారు.
నాకు ఎక్కువ తెలిసింది. ఎందుకంటే నేను గత నెలలో వచ్చాము, వారి గురించి నాకు అంటే అసోసియేషన్ కొంచెం తక్కువ, కానీ మీ అందరి ద్వారా మీ అందరి ద్వారా నాకు ఇప్పుడు చాలా ఇన్ఫర్మేషన్ తెలిసింది. ఒక మంచి వ్యక్తి, ఒక కార్యదీక్ష పరుడు, ఈరోజు రిటైర్ అవుతున్నాను. మీ అందరి ద్వారా, మీ మండలం ద్వారా తెలిసింది. ఇది పంచాయతీ కార్యదర్శులకు బాగా తన జూనియర్స్ కూడా ఇది ఒక ఇన్స్పిరేషన్ లెక్క ఉంటుంది. ఎందుకంటే ఇంతమంది తోటి అతను మన్ననలు కీర్తిని రిటైర్మెంట్ రోజు ఇంతమంది వచ్చి హాజరై ఇలా చెప్తా ఉంటే అదొక ఇన్స్పిరేషన్ లాగా ఉంటుంది. సో ఆ ఇన్స్పిరేషన్ మిగతా పంచాయతీ కార్యదర్శులు కూడా క్యారీ చేయాలని కోరుతున్నాను. ఈరోజు వస్తూ ఉంటే నేను వాట్సాప్లో చూశాను, మా డీటీ గారితో ఉన్నారు, అసలు ఈయన రిటైర్మెంట్ ఇప్పుడు ఎట్లా అవుతుందని. అందరు ఏజ్ చాలా తక్కువ ఉంది, ఆ సర్టిఫికెట్ ఏమైనా తప్పు పడ్డదా అని కూడా మేము డిస్కస్ చేసుకున్నాం. ఎందుకంటే చాలా యంగ్గా యాక్టివ్గా ఉన్నారు. వెల్దుర్తిలో కూడా మేము చూసినప్పుడు మినిస్టర్ గారి ప్రోగ్రాంలో పోతూ కూడా ఎటువంటి తణుకు బెణుకు లేకుండా, టెన్షన్ లేకుండా మంచి కోఆర్డినేషన్ తోటి ఆ సభా కార్యక్రమాన్ని చాలా దిగ్విజయంగా పూర్తి చేశారు. అప్పుడే తెలిసింది వారి యొక్క కార్యదీక్షత, వారి యొక్క శేష జీవితం కూడా నెక్స్ట్ వచ్చే శేష జీవితం కూడా ఆయురారోగ్యాలతోటి ఉండాలని. ఎందుకంటే ఇప్పుడు మీరందరూ బాధపడుతున్నా ఎక్కువ హ్యాపీ అయ్యేది మాత్రం వాళ్ళ కుటుంబం. ఎందుకంటే నెక్స్ట్ టైం స్పెండ్ చేయగలుగుతారు. ఇన్ని రోజుల దాకా కుటుంబానికి సమయం కేటాయించలేదు. ఇక ఎక్కడి నుండైనా వాళ్ళ కుటుంబానికి సమయం కేటాయించి మిగతా వారి యొక్క వ్యాపకాలన్నింటినీ కూడా ఫుల్ఫిల్ చేసుకొని తీర్థయాత్రలు, శేష జీవితం ఇంకెంతో బ్రహ్మాండంగా ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం.
ఇరవై ఒకటిలో పదిహేను సంవత్సరాల సంవత్సర వయసులో ఆయనను ఉద్యోగంలో జాయిన్ చేసుకోవడం జరిగింది. వాళ్ళ ఫాదర్ సంకల్పం ఏంటో మరి, అంటే తన కొడుకుని ఒక ఉద్యోగం, ప్రభుత్వ ఉద్యోగంలో చూడాలనుకున్నాడేమో ఆయన ఒక రైతు కావచ్చు. అట్లాంటి స్థితిలో ఎయిటీన్ ఇయర్స్కు ఉద్యోగం పొందాలంటే ఎయిటీన్ ఇయర్స్కి అది అర్హత వస్తుంది. కానీ అంతకంటే ముందు పదిహేను సంవత్సరాలకి అతన్ని ఉద్యోగంలో చేర్చి వారి ఫాదర్ ఈరోజు మనకి ఇంత మంచి ఆణిముత్యాన్ని ఇచ్చాడు. ఇప్పుడు.
పంచాయతీ కార్యదర్శులలో ఒక అద్భుతమైన వ్యక్తి. నాకు వెంకటరమణారెడ్డికి ఉన్నటువంటి ఒక అనుబంధం నాకు తెలిసి ఏ సర్పంచ్, ఏ ప్రజాప్రతినిధి, ఏ వ్యక్తి అంతర్గతంగా ఒక షాడో. రెండు వేల ఒకటి మొట్టమొదటిసారి నేను చిరుమోయి హెడ్ క్వార్టర్ సర్పంచ్ అయినప్పుడు నాకు ఒక గురువు అని చెప్పుకోవచ్చు రాజకీయ రీతిలో. ఎందుకే అప్పుడే కొత్తగా సర్పంచ్ అయినాం కాబట్టి మాకు అసలు ఏం తెలియదు. కొత్తగా ఇరవై ఎనిమిది సంవత్సరాలకి సర్పంచ్ అయినాం, మా పిన్ని ఎంపీటీసీ ఉండే. కొత్తగా సర్పంచ్ అయినప్పుడు ఒక దూకుడు స్వభావము, ఆవేశము ఉన్నటువంటి ఒక సమయంలో సర్పంచ్గా రోల్ను ఎట్లా పోషించాలి అని చెప్పి నాకు ఒక గైడ్ లాగా, ఒక రాజకీయ గురువులాగా, వాస్తవం చెప్పాలంటే ఒక అన్నలాగా, ఆప్తమిత్రులాగా, అన్ని రకాలుగా నాకు చేదోడు వాదోడుగా ఉండి ఒక ఆత్మీయ మిత్రునిగా నన్ను ముందుకు నడిపించినటువంటి ఒక గొప్ప వ్యక్తి ఎవరైనా ఉంటే నేను ఏ రాజకీయ నాయకుని పేరు చెప్పాను, నేను పేరు చెప్పుకుంటే నిజంగా అనుభవిస్తాం ఖచ్చితంగా అది మా ఇనుకొండ వెంకటరమణకే దక్కుతుంది. ఇది నూటికి నూరు పాళ్ళు నిజం, నిజం, నిజం. మళ్ళీ కూడా ఇన్ఛార్జ్గా చేసి రెండు పర్యాల కార్యదర్శి ఒక్కనాడు కూడా కోపంతో, ఆవేశంతో ఆయన కసురుకున్న సందర్భం లేదు, నేను కసురుకున్న సందర్భం లేదు. సర్పంచ్ అంటే అసలు ఎట్లా నడిచిందో మాకు ఆ పీరియడ్ కను సన్నలతోటే, కను సైగలతోటే ఎక్కడ కూడా ఈ గ్రామానికి సంబంధించినటువంటి యొక్క సామాన్య అతి సామాన్య ప్రజలకు ఇబ్బంది కలగకుండా వాళ్ళకి కావాల్సినటువంటి యొక్క నీడ్స్ రిక్వైర్ చెప్తే ఖాళీ చెప్తే వాళ్ళ పనిని ఏ విధంగా చేయాలనో అది తెలివిగా చాలా గొప్పగా ఇబ్బందులు లేకుండా పనిని సులువుగా సజావుగా చేసేటువంటి ఒక గొప్ప నేర్పరి నాకు ఒక మంచి పంచాయతీ కార్యదర్శి అంటే అన్న వెంకటరమణ.
ఈరోజు ఉద్యోగ ధర్మంలో భాగంగా అరవై ఒక సంవత్సరాలు వయసు పూర్తి చేసినందున శ్రీ ఇనుకొండ వెంకటరమణారెడ్డి పంచాయతీ కార్యదర్శి ఇందుర్తి గారు పదవీ విరమణ కార్యక్రమం పదవీ విరమణ చెందడం జరిగింది. ఈరోజు మండల పరిషత్ కార్యాలయంలో ఆయనను సగౌరవంగా అందరూ అధికారులు, తన తోటి పంచాయతీ కార్యదర్శులు, ఇతర బంధుమిత్రులు అందరి ఆధ్వర్యంలో ఆయనకు సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేసి అతనిని సగౌరవంగా ఇంటికి పంపించడం జరుగుతుంది. తాను రిటైర్ అయిన తర్వాత కూడా ఇలాగే చలాకీగా ఆరోగ్యవంతంగా ఉండాలని, తన కుటుంబానికి ఎక్కువ సమయం ఇవ్వాలని కోరుకుంటూ కోరుకుంటున్నాను.
నా యొక్క పదవీ విరమణ కార్యక్రమాన్ని మండల పరిషత్ కార్యాలయంలో గౌరవ ఎంపీడీఓ గారి అధ్యక్షతన గౌరవంగా సన్మాన కార్యక్రమం నిర్వహించినది. ఈ కార్యక్రమానికి పాత్రికేయ మిత్రులు మరియు గౌరవ ప్రజాప్రతినిధులు, నా తోటి కార్యదర్శులు మరియు వివిధ గ్రామాల ప్రజలు మరియు గ్రామ పంచాయతీ సిబ్బంది, ఈజీఎస్ సిబ్బంది అందరూ హాజరై నన్ను ఘనంగా సన్మానించి వీడ్కోలు కార్యక్రమం నిర్వహించినందుకు వారికి పేరు పేరున అందరికీ ప్రత్యేక కృతజ్ఞత తెలియజేస్తున్నాను. అంటే వాస్తవంగా ఎంతో కష్టమైనది. ఒకప్పటికి ఇప్పటికి చూసుకుంటే నేను తొంభైలో ఈ చిగురుమామిడి గ్రామ పంచాయతీకి బిల్ కలెక్టర్గా జాయిన్ అయినా తొంభై నుండి రెండు వేల రెండు వరకు పది పదకొండు సంవత్సరాలు బిల్ కలెక్టర్ చేసి రెండు వేల రెండులో పంచాయతీ కార్యదర్శిగా రామంచ గ్రామంలో వెళ్ళడం జరిగింది. అప్పుడు పంచాయతీ కార్యదర్శి వ్యవస్థ వచ్చినప్పుడు రెవెన్యూ గ్రామ పంచాయతీ రెండు ఉండే. వాస్తవంగా రెవెన్యూ మాకు కొత్త అయినా కానీ అప్పుడున్న ఒక నలుగురు తహసీల్దార్ దగ్గర పనిచేయడం జరిగింది. ఆ నాలుగు సంవత్సరాల పీరియడ్ కూడా రెవెన్యూ వ్యవస్థలో గ్రామాలలో ఎలాంటి అవకతవకలు లేకుండా నలుగురు తహసీల్దార్ వద్ద పనిచేయడం జరిగింది. అలాగే నేను ఈ మండలంలో ఇన్ని సంవత్సరాలు పనిచేసినట్టే ఈ మండల ప్రజల యొక్క అభినందనలు నా మీద ఉన్నాయి, అలా ఆత్మీయ ప్రేమ నా మీద ఉన్నది. వాస్తవంగా నేను ఈ మండలంలో పదిహేడు గ్రామాలంటే తొమ్మిది గ్రామాలలో చేసిన, చిగురుమామిడిలో పన్నెండు సంవత్సరాలు చేసిన, ఇందుర్తిలో పద్నాలుగు సంవత్సరాలు చేసిన, ముల్కనూరు చేసిన, రామంచి చేసిన, ఒగులాపూర్ చేసిన, గుంకులపల్లి చేసిన, లంబాడిపల్లి చేసిన, రా ఇవన్నీ గ్రామాలు అన్ని ఏ గ్రామంలో కానీ ఎలాంటి ప్రజలతోటి మమేకమై అందరు ప్రజలు సర్ సర్పంచులు, ఎంపీటీసీలు కానీ వార్డు సభ్యులు అందరూ నాకు ఎన్నో విధాలా సహకరించారు. అలాగే మండల స్థాయి అధికారులు కూడా ఏ రోజు కూడా నన్ను ఏ మాట అనుకుంటే నేను ఆ విధంగానే మెదులుకున్నా, ఆ విధంగానే వాళ్ళు ఆదరించారు. పోతే ఇంకొకటి, ఈ మండలంలో పాత్రికేయ విలేకరులు కూడా వేరే మండలాలు చూసుకుంటే మన మండలంలో ఉన్న పాత్రికేయ విలేకరులకు మాత్రం వాస్తవంగా ఏ రోజు కూడా ఇబ్బంది అయితే ఇబ్బంది పెట్టలే, ఇబ్బంది నా నా విషయంలో మాత్రం జరపలే. వాస్తవంగా అందరు మంచి వాళ్ళే ఉన్నారు. జమానాకి వెళ్ళి ఇప్పుడు తొంభై నుంచి చూస్తాను నేను. నేను ఒక ఇప్పుడు చిగురుమామిడిలో నలుగురు సర్పంచ్ దగ్గర చేసిన, అన్న నీకు రవీంద్ర అన్న ఫస్ట్ సర్పంచ్ అయినప్పుడు, తర్వాత సర్పంచ్ అయినప్పుడు ఏ రోజు కూడా ఏ సర్పంచ్ తోటి నేను ఇప్పటివరకు మాట వల్లే. వాస్తవంగా అందరు సర్పంచ్లకు అనుకూలంగా ఉన్నా, వాళ్ళు నాకు అనుకూలంగా ఉన్నా, నేను ఏది చెప్పినా నేను వయసులో చిన్ననైనా నాకన్నా పెద్దోళ్ళు గెలిచింది. ఇప్పుడు చిగురుమామిడిలో రమణారెడ్డి, పన్నెండు రమణారెడ్డి దగ్గర చేసిన, ఎంపీ ఎంపీటీసీ ప్రభాకర్ రెడ్డి, దాదాపుగా అన్ని గ్రామాలల్లో ఏ ఏ ఒక్క సర్పంచ్ కానీ ఏ ఒక్క ఎంపీటీసీ కానీ నేను ఏ సూచన చేసినా ఆ సూచన ప్రకారంగానే వేయను కానీ నాకు ఇది అట్లా కాదు ఇట్లా అని చెప్పలే. వాస్తవంగా వాళ్ళందరూ నేను అంటే నేను నాకు తెలిసిన కాడికి నేను కరెక్టే చెప్పినా కానీ తప్పు మాత్రం ఏ రోజు తప్పు తప్పుదో పట్టియలేదు. గ్రామంలో అభివృద్ధి జరగాలంటే ఈ పదవిలో పోవాలి, ఇట్లా పోవాలని చెప్పని చెప్పుకుంటూ గౌరవ పెద్దల సహాయ సహకారాలు అందరి అన్ని గ్రామాలలో నాకు అందించారు. పోతే ఒక్కొక్క వాస్తవంగా గ్రామాలల్లో పెన్షన్ల విషయంలో కానీ ఏ విషయంలో కానీ నాతో అయిన కాడికి నేను అన్ని గ్రామాలల్లో వృద్ధులకు కానీ ఎవరికి కానీ చాలా నేను చిరు ఇందు అంతకుముందు ఇందుర్తి గ్రామంలో నాలుగు వందలు చిల్లర ఉండే, వాస్తవంగా ఇప్పుడు ఎనిమిది వందల డెబ్బై ఆరు పెన్షన్లు ఉన్నాయి అందరు అర్హులైన అందరికీ. ముల్కనూరులో కూడా ముల్కనూరులో గౌరవ ముఖ్యమంత్రి గారు దత్తత తీసుకున్నప్పుడు నాకు ఎంతో మొదలు అనిపించింది, భయం అనిపించింది. సారు ముఖ్యమంత్రి గారు మూడు సార్లు వచ్చారు. మూడు సార్లు వచ్చినప్పుడు జిల్లా స్థాయి అధికారులు పది పన్నెండు మంది అధికారులు, వాడికి ఒక జిల్లా అధికారి పనిచేసారు. వాళ్ళందరూ సమన్వయంతో ప్రతి ఒక్కరు నన్ను అడిగింది ఎట్లా ఏది ఏ వార్డు ఏంటిది ఏ వార్డు ఏంటిది అని మొత్తం ఏ ఒక్కరు కూడా నా నా విషయంలో నా సలహాలు తీసుకున్నారు. ఆ మాదిరిగానే ఆ ముల్కనూరు గ్రామంలో ఏ ఒక్కరోజు కూడా ఇంత తేడా లేకుండా మనం మంచి పనులు చేసినాం. అందరికీ నా రెండు వందల నలభై రెండు నలభై ఏడు ఇండ్లు వాస్తవంగా పేదలకు గుర్తించినాం. అయినా ఇంకొక కొంతమందికి ఇచ్చేది ఉండే వాస్తవంగా అప్పుడు ముఖ్యమంత్రి గారు ఇవ్వలేదు. వాస్తవంగా పెన్షన్ల విషయం కానీ ఏ విషయం కానీ మన మండలంలో అన్ని స్థాయిల ప్రజలు మంచోళ్ళు. వాస్తవంగా ఈ మండలానికి రావాలంటే నేను కూడా ఫస్ట్లో భయపడ్డా, అరే చిగురు.